జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ చైర్మన్ శ్రీ కళ్యాణం శివ శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం, రాష్ట్ర కార్యదర్శి ఆర్గానిక్ ప్రసాద్ గారు సూచనల మేరకు నా సేన కోసం నా వంతు కార్యక్రమాన్ని నూజివీడు నియోజకవర్గంలో సెంట్రల్ ఆంధ్ర ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యులు పాసం నాగబాబు, కృష్ణా జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు గొంగాడ ఉమామహేశ్వరరావు, గంటా చైతన్య సారథ్యంలో సుమారు 30 మంది పై చిలుకు డొనేషన్ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వెన్నంటే ఉండి నడిపించినటువంటి నియోజకవర్గ సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారు, సీనియర్ నాయకులు ఏనుగుల వెంకటేశ్వరరావు గారు, పాసం నాగబాబు, తోట వెంకటేశ్వరరావు, గొంగాడ ఉమా, ఏనుగుల చక్రి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆగిరిపల్లి మండల వైస్ ప్రెసిడెంట్ ముక్కు మహేష్, నూజివీడు మండల కార్యదర్శి చెరుకుపల్లి కిషోర్, కరిముల్లా, ధార్మిక మండలి సభ్యురాలు నిట్ల ఉమామహేశ్వరి, వీర మహిళలు రామశెట్టి తేజస్విని, జక్కుల లక్ష్మి, నిట్టా జ్యోతి, టౌన్ నాయకులు సూరిశెట్టి శివ, షేక్ ఇమ్రాన్, దిలీప్, చాట్రాయి మండల నాయకులు దుర్గా ప్రసాద్, కోటేశ్వరరావు, రాంబాబు, అగ్రిపల్లి మండల నాయకులు కుప్పల రాంబాబు, రాము, సింహాచలం మరియు.